పాలపొడి.
ఆ, గట్టిగా.
ఇది పాలపొడి.
ఉమ్. ఎట్లా చేసినావు? ఏమేమి వేసినావు? ఎట్లా చేసినావు?
నీళ్ళు మసలబెట్టిన,
ఉమ్,
గట్టిగా చెప్పు.
పాలపొడి పాలలో కలిపిన, కలిపి నీళ్ళలో పోసి బెల్లం వేసిన.
ఉమ్, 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 ఉమ్.
బెల్లం వేసి ఇట్లా లూజ్ లూజ్ చేస్తేనే తింటుంది, గట్టిగా చేస్తే తినదు.
నువ్వు చేస్తే తింటుందా? ఆ. మళ్ళీ ఇంకేం పెడుతున్నావు? ఇది ఇప్పుడు ఓన్లీ బాలామృతం ఒకటే పెడుతున్నావా, ఇంకేమైనా పెడుతున్నావా?
బాలామృతం ఒక పూట, నైట్కి అన్నం పెడతా.
ఆ, ఇంకా మిగతా
పప్పు, ఆలు, క్యారెట్ అది వేసి అది పెడతా నైట్కి.
ఆ, ఉగ్గులాగా చేసినావు. ఆ? ఆ,
పొద్దున పాలు బిస్కెట్ తింటుంది,
మమ్మీ
ఉమ్, ఉమ్,
అది పెడతా. ఇక ఉగ్గు ఉగ్గు పౌడరు అది వాటర్లో వేసి కొంచెం నెయ్యి వేసి తినబెడతా.
ఉమ్, ఉమ్. అది ఉగ్గు పౌడర్ ఎట్లా తయారు చేసినావు?
అంబికను ఫోన్ గుంజుకుందాం ఆగు.
పప్పు, పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, బియ్యము, పుట్నాలు అవి కడిగి ఏంపిన తర్వాత మిక్సీకి పట్టి పెట్టిన.
ఉమ్, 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 ఉమ్,
పెట్టి మళ్ళీ అది వాటర్ మసులుతుంటే వాటర్లో వేస్తా.
ఉమ్,
ఒకరోజు బెల్లం వేస్తే ఒకరోజు ఉప్పు వేసి చేస్తా, తినబెడతా.
ఉమ్, ఉమ్,
కానీ నెయ్యి వేస్తా లాస్ట్కి, కొంచెం అంత నెయ్యి వేసి తినబెట్టేస్తా.
ఉమ్. ఇప్పుడు ఏది ఇష్టపడుతుంది? ఇప్పుడు నీవు నీవు నాలుగు రకాలుగా చేస్తున్నావు కదా, ఈ బాలామృతం తింటుంది, ఇంకా అన్నం తింటుంది.
పాలపొడి తింటుంది, అన్నం తింటుంది నైట్.
ఆ,
అన్నం కిచిడిలాగా అన్నం తింటుంది.
ఆ. వెరైటీ వెరైటీగా చేస్తున్నావు. రోజు ఒకలాగానే తినబెడితే తినదు కదా.
అంటే ఒకరోజు క్యారెట్ వేస్తా అన్నంలో, ఒకరోజు ఆలుగడ్డ వేస్తా, అట్లా తింటుంది.
ఆ, ఆ, ఉమ్, ఆ,
పాప కూడా పడాలి వీడియో.
ఒకరోజు పప్పు వేస్తే పప్పు తింటుంది, ఒకరోజు కందిపప్పు, ఒకరోజు పెసరపప్పు
ఆ. అదే ఆ, వేరు వేరు చేసి టేస్ట్ వేరే చేస్తావు కదా. మరి బరువు ఎందుకు పెరుగుతలేదు?
తింటుంది.
ఇంత చేస్తాం మనం, మరి బరువు పెరగాలి కదా.
టానిక్ కూడా పోస్తున్నా, పెరుగుతలేదు.
ఆ, ఆ. తినబెట్టు. పూటలు అయితే ఎక్కువ చేయి, సరేనా? కొంచెం కొంచెమైనా సరే పూటలు ఎక్కువ చేయి.
పూటలు అంటే పొద్దున ఎనిమిది ఏడున్నరకు అట్లా తింటుంది, పండుకొని లేస్తుంది, ఇప్పుడు తింటుంది.
ఉమ్, ఉమ్,
మేము తినేటప్పుడు తింటే అన్నం తింటుంది.
ఉమ్,
మళ్ళీ నాలుగు ఐదు గంటలకి పాల పొడి కానీ సెర్లాక్ కానీ ఏముంటే అది
ఉమ్. పాలు కూడా ఇస్తున్నావా? దీంతో పాటు పాలు ఆపకుండా ఇస్తున్నావా?
మంచిగానే.
అదే పాలు ఇయ్యి, ఇవి పెట్టు, సరేనా? అన్నీ పెడితేనే కొంచెం సక్సెస్ఫుల్ అనేది వస్తుంది, సరేనా?
నైట్ ఏడున్నర ఎనిమిది గంటలకి తింటుంది, తినబెడతా.
యాక్టివ్గా ఉంది కానీ ఉమ్. వెయిట్ పెరగడం లేదు, అందుకే వెయిట్ వెయిట్ పెరగాలి.
ఎనిమిది వెళ్ళి పది పడ్డాయి కదా, తొమ్మిది వెళ్ళి పెరుగుతలేదు.
ఉమ్.
అన్నీ అవి ఇవి మొత్తం మడత పెట్టి పెట్టాలి. అదొక కూర ఇదొక కూడా మాల్కెకు
కానీ వెరైటీ చేసి ఈ గిన్నె కూడా ఆకర్షణీయంగా వేరేది ఒక్కొక్కటి, ఒక రోజు ఇది పెడతా కదా, ఇంకొక గిన్నె తెచ్చి పెట్టాలి. అంటే పిల్లలకి ఆకర్షించుకునేటట్లు ఉండాలి. ఇది బాగా చేసినావు ఇట్లా జావా జావాలాగా ఇట్లా బాగానే ఇట్లనే చేయాలి ఇట్లా.
కొత్త గిన్నె కనిపిస్తే
ఎందుకంటే చెంచేస్తే ఆ, చెంచేస్తే ఇట్లా జారాలి ఇట్లనే.
కొత్త గిన్నె కనిపిస్తే కూడా జర గుంజుకొని తిన్నారు.
వెరైటీ వెరైటీగా చేస్తే, ఎందుకంటే టేస్టులు ఇష్టపడతారు పిల్లలు. ఒకటే రకమైనది పెడితే తినలేరు అట్లా.
ఈ
ఆ?
అందుకనే తింటలేదని
పాలపొడి ఇప్పుడు పెట్టి సాయంత్రం పెడితే తినదు.
ఆ, అదే ఆ, అదే అందుకే పెట్టరు. మళ్ళీ వెరైటీ మారవాలన్నట్లు మార్చి పెట్టాలి.
తీయ అది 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 కొన్ని
కానీ నైట్కి అన్నం ఎట్లా పెట్టినా నైట్కి అన్నం తింటుంది.
ఆ, తినబెట్టడం మంచిది.
ఫోటోలలో అది లేకుండా పడదు.
అదే బలం ఉంటుంది కాబట్టి తినబెట్టాలి కొంచెం. అదే నెలకు హాఫ్ కేజీ పెరగాలి కదా, పెరగాలి ఖచ్చితంగా. ఈసారి ఇంప్రూవ్మెంట్ కావాలి. అంగన్వాడి బరువు కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలి, సరేనా? అవుతావా? ఆ?
సరేనా?
ఆశ అర్థమవుతుందా? అయితవా వేటు?
సరే సరే.
దర్శిని.
దర్శిని,
అటు దర్శిని.
ఇది అట్లా తినదు, కాళ్ళ మీద వేసుకోవాలి.
దర్శినమ్మా.
ఆ, ఆ, పడుకోబెట్టి తిడతావా?
అన్నం అయితే కూర్చొని తింటది. ఇది పడుకోబెట్టి తినబెట్టాలి.
ఆ, కానీ ఇట్లా తల ఇట్లా పూత మరీ ఇట్లా వేసుకోవద్దు, తెలుసు కదా, ఇట్లా పైకెత్తి తినబెట్టాలి.
కాదు, కొంచెం సేపు వేసుకుంటా వ్యాక్యూమ్ అంటది, తినదు.
ఆ,
దీనికి కూడా వ్యాక్యూమ్ అంటది.
ఆహా, తినాలి, తినబెట్టాలి కొంచెం. ఒకసారి డాక్టర్ కూడా చూపి, సరేనా?
పోయేసినాం.
ఆ, ఏమన్నాడు?
అప్పుడు అది ఏమన్నాడు, ఒకసారి పోయినాము, ఐదు కిలోలు ఉండే అప్పుడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత పోతే ఐదున్నర అయింది.
ఉమ్,
అప్పటికి ఇప్పటికి పెరిగిందిగా అంటున్నాడు.
ఉమ్. అదే పెరిగింది కానీ కొంచెం ఇంకా మంచిగా తినాలి మళ్ళీ ఇంప్రూవ్మెంట్ కావాలి.
ఇంకా కావాలి కొంచెం.
ఇప్పుడు పది కేజీలు అంటే ఖచ్చితంగా పెరగాలి ఆమె, ఏడున్నర ఎనిమిది రావాలి అట్లా.
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం.
తినాలి, సరేనా? తింటావా?
అమ్మ అమ్మ ఉయ్యాల లేచి తామం లేకుంటాయి.
ఆ? తింటావా? సరే.